మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ thanks.
మా వీడియోని చూసిన అందరూ లైక్ చేసుకుంటే ఎక్కువ మంది పోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ ఈ వీడియోని అందరూ లైక్ చేయండి ప్లీజ్.
10 అవుతుంది, ఎవ్వరు రాలే. మళ్ళీ నేనే పిలిచుడు అవుతుందో ఏమో.
అబ్బా, లేట్ అయింది. పోరగాళ్ళు తిట్టే కాబట్టి చెప్పను పోవాలి. అరే, ఎవరు రాలేదురా? నేను అందరు వచ్చారు అనుకున్నా, మొత్తం అయిపోయింది అనుకున్నా.
ఏందిరా ఒక్కని వచ్చిన? యశ్వంత్ గారిని తీసుకురాలే, మీ ఇంటి పక్క పొంటేనా?
నాకేం తెలుసు యశ్వంత్ గారి ముందు వచ్చింది అనుకున్నా, కాకపోతే నేనే ఫస్ట్ అత్తి.
సరే కానీ అందరిని పిలుచుకొద్దాం పా.
ఇవాళ ఆదివారం, 10 అవుతుంది. ఎట్లా ఏడ్చినా పోలేవను, పోయి దొబ్బుకో.
యశ్వంత్,
అట్లయితే గాయడత్తడు గట్టిగా పిలు. యశ్వంత్!
అరే ఏందిరా వీడు ఇంత గట్టిగా పిలిచిన తలుపు తీస్తనే లేడు.
ఇట్లయితే రాడు కానీ జరుగు.
అరే అరే, లేరు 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 లేరు.
అమ్మా, అది తలుపు తీసినా కావాలా? 31st planning అంటే ఇంకేం చేస్తారు?
మా ఇంటికి రారా అంటే ఈడేం చెప్తాను?
నేను వద్దామని వస్తాను, మీరు వచ్చిర్రా.
మేము వచ్చి పిలిచిన వాళ్ళ బయటికి వెళ్ళి అబద్ధాలు ఆడతాను నువ్వు.
సార్, వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
మేము పోయి విచ్ గాని పిలుచుకొస్తాను, నువ్వు పోయి కార్తీక్ గాని పిలుచుకొని రా.
అన్న కింద పడేసి నేను కింద పడేస్తా. కార్తీక్,
మొత్తం ఈడేం చెప్తాను?
లోపల నువ్వు ఉన్నావు అనుకున్నారా?
లోపట్ల నేనెందుకుంటారా? బేడం పెట్టే ఉన్నది.
ఉత్త తలుపు గుద్దుకున్నా.
దూల తీరింది ఎదవకి.
ఇక సరే గాని ఆ చిరంగనోళ్ళ ఇంటికి పోదాం.
అరే ఇచ్చివాడు ఏర్రా?
మన ఇంటికా లేడాటరా.
అని చెప్పినారా?
అరే చెప్పిండ్రా, కానీ ఆడు ఏడ పోయిండో ఏమో.
అరే పోదాం పారా, లేట్ అయింది, దావత్ ప్లాన్ చేద్దాం పారా.
రావురా.
ఎందుకురా?
అరే మెల్లగా మాట్లాడరా.
అబ్బాయి ఎవ్వరు ఇక్కడ 31st dawath చేద్దాం అన్నారు.
అరే ఆ సప్పుడు విన్నారా? మా ఇంట్లో దొంగలు పడవచ్చు.
అబ్బో, ఇది పెద్ద రాజుగారి బంగ్లా అని దొంగలు పడతారు. అరే లోపల విశ్వాస్ గారు అని భయపెడదాం పార్రా. మన ఇద్దరం ఇట్లా పోదాం, వీళ్ళిద్దరు ఇట్లా పోతారు.
పోదాం పార్రా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
31st dawath plan చేద్దాం అంటే నేను భయపడి చిల్లారా. ఇంతసేపు ఎటు వెళ్ళరా?
నిన్ను విలువ నీకేవేనం.
నువ్వేమో ఈడున్నావు, అందుకే భయపెట్టినావు.
అందరం ఈయన ఉన్న 31st dawath plan చేద్దాం.
అరే నేను కూడా 31st వస్తారా?
పోయినసారి కూడా గిట్నే అన్నావు.
పోయినసారి అట్లా అన్నావు. అరే సార్ పక్క వస్తారా? పక్క. ఊరుకోర్రా.
ప్లాన్ చేసుకుందాం.
అరే ఎట్లా చేద్దామో చెప్పురా.
అందరు నాకే చూస్తారేంద్రా? కర్త కర్మ క్రియ ఈడే, ఈ వదిలిపెట్టి నన్ను అడుగుతారేంది?
నాకేం తెలియదు, మీరే ఏదన్నా చెప్పుర్రి.
అందరినీ పిలిచింది ఎవడు? స్టార్ట్ చేసేది ఎవడు? ఇక చెప్పి నువ్వే.
పోయినసారి చేసుకున్నది చేసుకుందాం, సింపుల్ గా అయిపోతుంది. ఏమంటారు మరి?
పోయినసారి కూడా గట్నే చేసినాం, అంత ముందుసారి కూడా అట్నే చేసినాం. ఈసారి వేరేటిగా చేద్దాం.
ఎట్లా చేసుకుందామా చెప్పు. ప్లానింగ్ లేదన్న తేడా వచ్చింది అనుకో సత్తివే.
అందరు ఏమంటారు మరి?
అందరం వేరే చేసుకుందాం.
అందరం వేరే లెక్క చేసుకుందాం.
ఫస్ట్ ఏం చేద్దాం చెప్పుర్రి.
ఫస్ట్ చికెన్ తెచ్చుకుందాం. అరే చికెన్ ఇంపార్టెంట్ రా, ఇది ఫుల్ తెచ్చుకొని తిందాం.
అరే నువ్వు ఉన్నావా పోయినసారి?
లేను.
మరి ఎందుకురా నీకు?
రేటు బరాబర్ చెప్పిండ్రా. పోయినసారి తెచ్చుకుంది ఏం సరిపోలే, ఈసారి ఫుల్ తెచ్చుకున్నాం.
అందరు ఒకటైనా వల్ల నేనేం చేయాలి? ఎంత తెచ్చుకున్నావు చెప్పుర్రి.
పోయినసారి కిలోన్నర తెచ్చుకున్నాగా, ఈసారి ఒక్కడు పెరిగిండు, 2 కిలోలు తెచ్చుకున్నా.
అరే ఒక్కరిని కలుపుతారేంద్ర, నన్ను కూడా కలుపుర్రా.
పోయినసారి గిట్నే అన్నావు, టైం కసినాక హ్యాండ్ ఇచ్చినావు.
ఈసారి పక్కా వస్తారా?
పోయినసారి గిట్నే అన్నావు, ఇక ఈసారి అద్దే అద్దు.
ఈసారి పక్కా వస్తారా? ఈసారి రాకపోతే నా మిషన్ ఒరిగించుకుంటా బా.
నీకు మీసం ఏడున్నదిరా?
ఇడికి ఇట్లనే అబద్ధాలు ఆడుతుంది, అద్దే అద్దు.
సరేరా, నువ్వు అత్త అన్నావు కాబట్టి మేము నేను పక్కన పెట్టి జాయిన్ చేసుకుంటాం పైసలు. నువ్వు వచ్చిన వాళ్ళే మా అంటే చేసుకుంటాం.
సరేరా, అట్నే కానిద్దాం.
అరే మా అందరికి 2 కిలోల చికెన్, నువ్వు అత్తన్నావు కాబట్టి నీకు పావు కిలో చికెన్ ఎక్కువ తెస్తాం. అరే చికెన్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఏం చేద్దాం చెప్పుర్రి.
కూర తాడితే ఏముంటారు అన్నయ్య?
ఏ ఈసారి బాగా వేసుకున్నాం రా.
అయితే బగారా లేకుంటే తెల్లన్నం. చల్ ఈసారి రొట్టెలే చేసుకుందాం. రొట్టెలు అన్నానుకో నీళ్ళు పోయాలి, పిండి తీసుకోవాలి, ముద్దలు చేయాలి, మళ్ళీ పెనం మీద పెట్టి కాలవాలి. అన్ని పక్కన పెడితే మనకి గవ్వలు చేస్తారు. అందుకే రొట్టె వద్దు, అందుకే బోల్ పిల్లలు తెచ్చుకుందాం. బోల్ పిల్లలు అయితే కంటికి పెద్దగా ఉంటాయి కానీ కడుపు అయితే రింగదు. రొట్టెలు పెద్ద ప్రాసెస్ అద్దురా. బోల్ పిల్లలు తింటే బొత్త రిందదిరా. బోల్ పిల్లలు తెచ్చుకున్నాం, రొట్టెలు తెచ్చుకున్నాం, బోల్ పిల్లలు తెచ్చుకున్నాం, రొట్టెలు తెచ్చుకున్నాం, రొట్టెలు తెచ్చుకున్నాం, రొట్టెలు తెచ్చుకున్నాం, బోల్ పిల్లలు తెచ్చుకున్నాం. ఇంకోసారి రొట్టె అనుకో కొడతా, ఇంకోసారి బోల్ పిల్లలు తెచ్చుకున్నా అన్నా అనుకో పిసుకుతా, ఇంకోసారి రొట్టెలు అన్నా అనుకో కొడతా, ఇంకోసారి బోల్ పిల్లలు తెచ్చుకున్నా అనుకో పిసుకుతా.
ఏంద్రా ఇది చిన్న పొరాలక?
మసీనా కూరలే కాదురా.
అరే ఆగురా, నువ్వు ఆగు ఆగు, నీ పోరంగా వాడితే ఆగు, నువ్వు ఆడు ఆగు. జరసేపు అయితే అయిపోతుంది కుక్కర్.
ఇవన్నీ కాదురా, పరోటాలు తెచ్చుకున్నా.
నీకు వచ్చారా పరోటాలు చేసుడు? రాదు కదా, సప్పుడే కూర్చో.
ఏ అపురా, మనిషికి 3 రొట్టెలు బోల్ పిల్లలు, సరేనా మరి అందరికి?
నా రొట్టెలు నాకు వస్తాయి. ఓకే, నా బోల్ పిల్లలు నాకు వస్తాయి సార్. అరే నాకు ఓకేరా.
Food set.
నేను ఒప్పుకోనరా.
ఎందుకురా?
వాళ్ళకు నాయం నాకు నాయం రా.
నాయం అన్న అని పెద్ద పెద్ద డైలాగ్ కొట్టినా అనుకో, కుర్చీ మాట్లాడి గుద్దుతా.
గురువు గారు గురువు గారు అంటే నాకు హరి హరి గుండెల మీద తన్నే.
అరే ఆబ్రా, మనకెవరికి పనులు చేసి రాదు, నీకు రాదు. అత్యవసరం చూసి నేర్చుకొని అత్యవసరం చేసుకున్నాం.
ఓకేరా.
ఫుడ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కూల్ డ్రింక్స్.
అరే థమ్స్అప్ స్ప్రైట్ తెచ్చుకున్నాం, మస్తు ఉంటది. బాగా తెచ్చుకున్నాం, మస్తు ఉంటది.
ఇవన్నీ కాదురా, లింక్ తెచ్చుకున్నా.
నువ్వు ఎందుకైనావురా? ఏదన్నా ఒకటి చెప్పియా.
నాకు ఏదైనా ఓకే.
నన్ను అడగవారా?
చికెన్ తెచ్చుకున్న వాళ్ళు పైసలు మిగులుతాయిగా, అలా నువ్వు ఏదన్నా తెచ్చుకో.
ఎందుకురా నన్ను నమ్ముతలేవు? ఈసారి పక్క వస్తా, నన్ను నమ్మురా.
ఆపరా నువ్వు, అలా అయిపోయింది ఇక నువ్వు పడతావా? ఈసారి గిట్లా నువ్వు రాకపోయినావు అనుకో,
ఆపురా ఆపు, నేను వస్తా.
నేనేమంటానంటే ఇవారికే పేలాలు రొట్టెలు తెచ్చుకుందాం అనుకున్నాం. ఇప్పుడు ఇవి కూడా నాలుగు రకాలు అయినాయి అనుకో, పైసలు వచ్చాడు అయితే ఇంట్లో మనం ఎక్కువ పైసలు అడిగినాం అనుకో, మనల్ని కుర్చీలు మడతపెట్టి మింగుతారు.
అరే థమ్స్అప్ స్ప్రైట్ తెచ్చుకున్నాం.
ఓకేరా.
ఇవన్నీ అయిపోయినాయి, ఒక కేక్ ఉన్నది.
31st కాబట్టి బాగా రేట్లు ఉంటాయి, పావుకిలో తెచ్చుకుందాం.
ఓకేరా.
చరణ్, మా అందరికి కావాల్సింది నువ్వు అడిగినావు, నీకేం కావాలి ఒకసారి చెప్పు చరణ్.
చెప్పురా.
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 చెప్పురా. వీలైన చాలు అని చెప్పిగా.
బిర్యానీ.
నువ్వు మమ్మల్ని మింగుడు కాదురా, మేమందరం కలిసి నిన్ను కూర్చుని మళ్ళీ మింగాలి.
నిన్ను పట్టుకొని మంచోడు అనుకుంటుంది చూడు.
బిర్యానీకి పైసలు ఎక్కువ అవుతాయని సప్లై లేకున్నాడు.
సరే, పోదాం బాగా.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట ఉంటుంది, గంట కూడా కొట్టండి.